నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన మైలవరంలో ఇటుకల లోడుతో కిరాయికి వెళ్లిన లారీని ఇటుకలను డ్రైవర్ విక్రయించి లారీని వదిలి పరారీ అయిన నేరంలో 14 టైర్ల లారీని పోలీసులు స్వాధీనం చేసుకుని 40 రోజులుగా స్టేషన్లో నిర్బంధించి తన క్లయింట్ని మైలవరం పోలీసు వారు ఆర్థికంగానూ మానసికంగానూ వేధిస్తున్నారు అంటూ లాయర్ ఓర్సు శ్రీనివాసరావు తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు ఆరోపణలు చేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
వారికి నా ధన్యవాదాలు. నా పేరు ఓర్సు శ్రీనివాసరావు, అడ్వకేటు, మైలవరం.
అన్న కెమెరా.
మైలవరం పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 217/2024 అనే కేసు 4/7/2024న ఒక కేసు ఐపీసీ 407, 506 సెక్షన్ల కింద తెలంగాణ డ్రైవర్ అయినటువంటి వడ్డే వెంకటరెడ్డి అనే అతని మీద ఇటుకలు వెలవడం గ్రామం నుంచి హైదరాబాదు అన్లోడ్ చేయటం తీసుకెళ్ళి అక్కడి నుంచి డెలివరీ అవ్వకుండా అతను తీసుకెళ్ళి అమ్ముకున్నాడు అనే ఆరోపణపై ఒక కేసు నమోదైంది. ఈ కేసు నమోదైన తర్వాత పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో భాగంగా హైదరాబాద్ వెళ్ళి అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తు చేశారు. అక్కడ ముద్దాయి లేకుండా కనపడలేదని చెప్పేసి తిరిగి రావడం జరిగింది. తర్వాత ఒక 4 నెలల తర్వాత మళ్ళీ లారీ ఓనర్ అయినటువంటి వడ్డే శ్రీనివాసరెడ్డి అనే అతని లారీని మైలవరం నుంచి ఇద్దరు కానిస్టేబుల్స్ హైదరాబాద్ వెళ్ళి ఈ టాటా 14 టైర్స్ అనే ఒక తెలంగాణ లారీని మైలవరం అక్టోబరు 6న హైదరాబాదులో బయలుదేరి మైలవరం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేసి ఆ కేసులో ఈ వెహికల్ని తీసుకొచ్చామని చెప్పేసి మైలవరం పోలీసు వారు చూపించారు. 7వ తారీఖు నుంచి ఈ 7/10/2024న తీసుకొచ్చిన లారీ 8/11/2024 వరకు మైలవరం పోలీస్ స్టేషన్లోనే పార్కింగ్ అయి ఉంది. మాకు ఇది ఎట్లా తెలిసిందంటే ఈ GPS track ద్వారా. తర్వాత ఇదే లారీ ఓనర్ అయినటువంటి వడ్డే శ్రీనివాసరెడ్డి ఫోటోలు కూడా తీసుకొని ఉన్నాడు. దాని ప్రకారంగా ఈ మైలవరం పోలీస్ స్టేషన్లోనే ఈ లారీ ఉందని చెప్పేసి మేము ఈ కేసులో ఈ ముద్దాయి అయినటువంటి వడ్డే వెంకటరెడ్డి అనే అతన్ని మైలవరం కోర్టులో మేము సరెండర్ చేసాము. సరెండర్ చేసిన తర్వాత ఈ మళ్ళీ సెర్చ్ అనాథరైజ్డ్గా ఈ లారీని ఏ విధమైనటువంటి అభియోగాలు లేనటువంటి ఈ క్రైమ్ నెంబర్లో ఉన్నటువంటి లారీని మైలవరం పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా వీళ్ళు దర్యాప్తు చేయాలనే అవకాశం ఉంటే ఓన్లీ ముద్దాయి దొంగిలించినటువంటి ఇటుకలు ఆ డబ్బుల మీద మాత్రమే చేయాలని చెప్పేసి మేము అడిగాము. దాని మీద సెర్చ్ వారెంట్ ఎక్కడ వేస్తామో, అనాథరైజ్డ్గా వాళ్ళు ఈ లారీని తీసుకొచ్చారు అని చెప్పేసి ఎక్కడ రుజువు అవుతుందనే ఉద్దేశంతో 8/11/2024 నుంచి GPS track ప్రకారం అసలు ఈ లారీని మైలవరం గ్రామంలోనే దాదాపు 3 కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళిపోయి అక్కడక్కడ మైలవరం పోలీసు వారు తిప్పడం జరిగింది. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగానే లిఫ్ట్ అవుట్ చేశారని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఇందులో భాగంగా నా లారీ నాకు ఇవ్వండి అని చెప్పేసి లారీ ఓనర్ ముద్దాయిని నేను తీసుకొస్తేనే లారీ ఇస్తానని చెప్పి హుకుం జారీ చేశారు. దీని మీదట నా లారీ ఈ 38 లక్షల విలువ చేసేటటువంటి ఈ లారీ వీళ్ళు ఎక్కడ మనం తీసుకెళ్ళి పెట్టాల్సిన అవసరం ఏముంది, నా లారీ నాకు చూపించండి అని చెప్పేసి దానిలో భాగంగా ఎస్ఐ గారిని అడిగినా కానీ ఏ విధమైన రెస్పాండ్ లేకపోయేసరికి తర్వాత ఈయన పై అధికారులైన కమిషనర్ గారికి, ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారికి ఒక రిపోర్టు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా మైలవరం ఏసీబీ గారికి రిపోర్టు పెట్టడం జరిగింది, సిఐ గారికి రిపోర్టు పెట్టడం జరిగింది, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి కూడా రిపోర్టు దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో స్టేషన్లోనే లారీ ఉంది అని చెప్పటానికి దీనికి సంబంధించి సంబంధిత ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పేసి మీకు మీ మీడియా వారికి కూడా మేము చూపిస్తూ ఉన్నాము. అదేవిధంగా ట్రాక్ కూడా 7వ తారీఖు నుంచి 7/10/2024 నుంచి మైలవరం పోలీస్ స్టేషన్లోనే 7/10/2024 నుండి 8/11/2024 వరకు మైలవరం పోలీస్ స్టేషన్లోనే ఉంది అనటానికి మా దగ్గర సాక్ష్యాధారాలుగా ఈ ట్రాకు, GPS track. తర్వాత 8/11/2024 నుంచి పోలీసులు ఈ లారీని మాయం చేశారు. కానీ ఎందుకు మాయం చేశారు, ఎందుకు మళ్ళీ ఈ రోజున మళ్ళీ ప్రత్యక్షమైంది, 12 గంటల 15 నిమిషాలకి ఎందుకు ప్రత్యక్షమైంది అనేది ఇది పోలీసు వారు ఉద్దేశపూర్వకంగానే ఒక దొంగతనం చేశారని చెప్పేసి మేము మైలవరం కోర్టులో ఎస్ఐ మీద, తర్వాత అట్లాగే కానిస్టేబుల్స్ మీద ఒక ప్రైవేట్ కంప్లైంట్ కూడా దాఖలు చేస్తాము అని చెప్పేసి మీడియా వారికి నేను తెలియజేస్తా ఉన్నాను.